పులివెందుల ఇది వైసీపీ కంచుకోట. అక్కడ ఏ ఎన్నికలు జరిగినా అన్నీ ఏకగ్రీవమే. వైసీపీకి ఎదురు వెళ్ళి నామినేషన్ వేసే సాహసం ఎవరూ చేయరు. అలాంటి కంచుకోటలోకి ఒకడు ఎంట్రీ ఇచ్చాడు. కొండను ఢీకొట్టడమే కాదు, పిండి చేశాడు కూడా. మరి ఆ ఒకే ఒక్కడు ఎవరు? అతడి నెక్స్ట్ టార్గెట్ ఏంటి?
పులివెందుల ఏపీ రాజకీయ చరిత్రలో దీనికి ఒక ప్రత్యేక స్థానముంది. వైఎస్ఆర్ కుటుంబానిదే ఇక్కడ హవా. సీఎంలుగా వైఎస్ రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఎదిగారు. విజయమ్మ ఎమ్మెల్యేగా, వివేకానంద రెడ్డి మంత్రిగా పనిచేశారు. జగన్ కూడా ఇక్కడ నుంచే రెండుసార్లు ఎంపీగా ఎన్నికయ్యారు. వైఎస్ఆర్ కుటుంబానికి కంచుకోటగా వాసికెక్కిన పులివెందులలో ఇప్పుడు పరిస్థితులు మారుతున్నాయి. కంచుకోట బీటలు వారుతోంది. పులివెందుల్లో కూటమి ప్రభావం అంతకంతకు పెరుగుతోందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఇటీవల జరిగిన పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాభవాన్ని మూటగట్టుకుంది. డిపాజిట్లు కూడా కోల్పోయింది. పులివెందుల జెడ్పీటీసీగా TDP అభ్యర్థి బీటెక్ రవి సతీమణి మారెడ్డి లతారెడ్డి ఘన విజయం సాధించింది. వైసీపీ అభ్యర్థి హేమంత్ రెడ్డిపై 6035 ఓట్ల మెజారిటీతో గెలుపొందింది. లతారెడ్డికి 6716 ఓట్లు రాగా హేమంత్ రెడ్డికి కేవలం 683 ఓట్లు పోలయ్యాయి. దీంతో వైసీపీకి డిపాజిట్ కూడా దక్కలేదు. దాదాపు 40 ఏళ్ల పాటు పులివెందుల ప్రాంతంపై వైఎస్ కుటుంబం ఏకఛత్రాధిపత్యంగా పాలించింది. అలాంటి కంచుకోట బీటలు వారిందంటే అందుకు కారణం ఒకే ఒక్క పేరు వినిపిస్తోంది. అతడే Mareddy Ravindranath Reddy alias BTech Ravi. BTech Ravi Telugu Desam పార్టీలో 2011లో చేరారు. అప్పట్లో విజయమ్మకు వ్యతిరేకంగా పోటీ చేసి ఓడిపోయారు. అయితే తన కృషి పట్టుదలతో హైకమాండ్ను ఆకట్టుకున్నారు. అనంతరం రెండుసార్లు ఎమ్మెల్యే టికెట్, ఎమ్మెల్సీ అవకాశం కూడా దక్కించుకున్నారు. గతంలో వివేకానంద రెడ్డిని ఓడించడం ఆయన రాజకీయ ప్రయాణంలో ఒక కీలక మలుపు. ఇక తాజాగా బీటెక్ రవి భార్య జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో సాధించిన విజయం TDP శ్రేణుల్లో నూతన ఉత్సాహాన్ని నింపింది. ఎవరైతే పెదవి విరిచారో వారే ఇప్పుడు బీటెక్ రవిని అభినందిస్తున్నారు. స్థానిక TDP నేతలు ఒక్కొక్కరిగా మళ్లీ బీటెక్ రవికి దగ్గరవుతున్నారు. నిజానికి బీటెక్ రవి మొదటి నుంచి పార్టీ శ్రేణులను ఐకమత్యంగా నడిపించడంలో సిద్ధహస్తుడు. అందుకు ఎమ్మెల్సీ ఎన్నికలనే చెప్పుకోవాలి. వైఎస్ వివేకాపై బీటెక్ రవికి విజయం అంత సులభంగా రాలేదు. కడప జిల్లాలోని పార్టీ నేతలను ఐకమత్యంగా నడిపించారు. ఇక పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో తన భార్య గెలుపొందిందంటే అందుకు బీటెక్ రవి అమలు చేసిన క్షేత్రస్థాయి వ్యూహాలే కారణం.
జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో లభించిన విజయం స్ఫూర్తిగా బీటెక్ రవి ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలపై గురిపెట్టారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా ఆయన పావులు కదుపుతున్నారు. TDP పై అభిమానం గల పాత నాయకులను, వెంపల్లిలోని యువకులను కలుస్తున్నారు. పార్టీ కండవా కప్పుతూ అందరినీ TDP లోకి సాదరంగా ఆహ్వానిస్తున్నారు. ఇటీవలే 50 కుటుంబాలకు పైగా TDP లో చేరాయి. గతంలో TDP కార్యకర్తలుగా ఉండి కొన్ని కారణాల వల్ల మౌనంగా ఉన్నవారు సైతం మళ్లీ యాక్టివ్ అవుతున్నారు. పాత కొత్త కలయికతో స్థానిక సంస్థ ఎన్నికల్లో సమన్వయం చేసుకుని స్థానిక సంస్థల ఎన్నికల్లో వెంపల్లిలో TDP జెండాను ఎగరవేస్తా అంటున్నారు బీటెక్ రవి. పులివెందులలో TDP అభ్యర్థి ఎమ్మెల్యేగా గెలుపొందాలంటే 60,000 ఓట్లు సాధించాలి. అన్ని ఓట్లు రావాలంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో TDP జెండా రెపరెపలాడాలి. ఈ లక్ష్యంతోనే పాత కొత్త కలయికతో అందరినీ సమన్వయం చేసుకుంటూ బీటెక్ రవి అడుగులు వేస్తున్నారు. మరోవైపు జడ్పీటీసీ ఎన్నికల్లో TDP దౌర్జన్యం చేసి గెలిచిందంటూ వైసీపీ నేతలు చేసిన ఆరోపణలను బీటెక్ రవి హుందాగా స్వీకరించారు. తన భార్యతో రాజీనామా చేయిస్తా, దమ్ముంటే పోటీ చేయాలంటూ ఓపెన్ ఛాలెంజ్ చేశారు కూడా. దీనికి వైసీపీ వద్ద సమాధానం లేదు. ఇక తాజాగా ప్రతిపక్ష హోదా కోసం డిమాండ్ చేస్తున్న జగన్ సైతం తాను పులివెందుల నుంచి రాజీనామా చేస్తానని, అలాగే తన 10 మంది ఎమ్మెల్యేలతో కూడా రాజీనామా చేయిస్తా అంటూ బిగ్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఇది జరగాలని తెలుగు తమ్ముళ్లు కోరుకుంటున్నారు. బై ఎలక్షన్స్ వస్తే పులివెందుల పులి ఎవరో ప్రపంచానికి తెలుస్తుందంటున్నారు. రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఊహించలేం. అసలు సిసలైన ఈ పులివెందుల పులి కోసం తెలుగు తమ్ముళ్లే కాదు, పులివెందుల ప్రజలు కూడా ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నారని టాక్ వినిపిస్తోంది.